ఓహో ఎగరేస్తాం గురేస్తాం బియ్యాలు బికామ్లు ఎంఎస్ పాస్ అయిపోయాం కాలేజీల నుండి యూనివర్సిటీ బయటకు వచ్చిన తర్వాత మాకు ఉద్యోగాలు వస్తాయని సంబరపడిపోయాం కానీ ఏమైంది ఇంటర్నేషనల్ లింక్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ లో ఉండడం వల్ల ప్రశ్న పత్రాలు మా అందరికి ఇంగ్లీష్ లో కమెంట్ లేకపోవడం వల్ల మేమందరం ఫెయిల్ అయ్యాం ఎవరికైతే ఉన్నాయో ఎవరైతే ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నారో వాళ్ళందరూ బ్రహ్మాండంగా రాశారు వాళ్ళందరూ పాస్ అయిపోయారు వాళ్ళందరూ కలెక్టర్లు అయ్యారు ఎస్పీలు అయ్యారు ఇంజనీర్లు అయ్యారు డాక్టర్లు అయ్యారు మహాద్భుతంగా ఉద్యోగాలు సంపాదించి పైకొచ్చారు కానీ మా పేద పిల్లలం ఎవరైతే తెలుగు మీడియంలో చదువుకున్నామో మేమేమయ్యాం ఏమయ్యా మేము ప్యూన్లు అటెండర్లు గుమ్మస్తాలు ఇవి కాకుండా మన భారత సర్వభౌమ అధికారిని కాపాడే జవాన్లు శాంతి భద్రతలు కాపాడే పోలీసులు అయ్యా మేము ఎక్కడుంది సామాజిక న్యాయం విద్యుత్ ద్వారా సామాజిక న్యాయం జరుగుతుందని చెప్పాడు అంబేద్కర్ మహానుభావుడు కానీ ఈ ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం వల్ల సామాజిక న్యాయం జరగలేదు సరిగదా అంతరాలు ఇంకా పెరిగిపోయాయి ఇంగ్లీష్ అనుకున్న వాడు ఆకాశానిక తెలుగు మీడియం వాడు అర్థపాఠాలనిక ఏంటండి మీరు చెప్పేది ఆ